ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేస్తామని, ఈ విషయంలో దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని నిండు అసెంబ్లీలో మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలను నమ్మించి మోసం చేస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తూ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు చేపడతామని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం చేపడుతున్న ఉద్యోగ నియామకాలలో వర్గీకరణ అమలు చేయకపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల వ్యతిరేకిగా మారాడని అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ఉద్యోగ నియామకాలలో వర్గీకరణ లేకపోవడంతో మాదిగలకు ఉపకులాలకు తీరని అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే ఉద్యోగ నియామకాలలో వర్గీకరణ అమలు చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి మాలలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మాదిగలకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. మాదిగల సహనాన్ని పరీక్షించవద్దని హితవు పలికారు. మాదిగలకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని అన్నారు. పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఉద్యమం ఉధృతం కాకముందే ప్రభుత్వం దిగిరావాలని పిలుపునిచ్చారు. లేని పక్షంలో భవిష్యత్తులో జరిగే పరిణామాలకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వాగతించింది. కానీ ఆ ప్రభుత్వాలు స్వాగతించడానికంటే ముందే తీర్పు వెలువడ్డ అరగంటలోనే నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు సానుకూలంగా స్పందించడమే కాకుండా భారతదేశంలోనే వర్గీకరణను అమలు చేసే మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని, అవసరం అనుకుంటే గత నోటిఫికేషన్లు కూడా వర్తింపజేసే విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఆయన హామీ ఇచ్చి ఇప్పటికీ 2 నెలల 2 రోజులు. మేము ఆయన మాటల్ని కొంత విశ్వసించాము. మేము ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి మాటల్ని కొంత విశ్వసించాము. అమలులోకి తీసుకొస్తాడు అని చెప్పి మా మాదిగ ఉపకులాల బిడ్డలకు న్యాయం చేస్తాడని చెప్పి మేము ఆశించాము. మేము విశ్వసించడానికి, ఆశించడానికి, అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విశ్వసించడానికి, ఆశించడానికి 2 కారణాలు. ఒకటి, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో వివిధ సందర్భాల్లో మేము చేసిన పోరాటాల్లో ఆయన పాల్గొన్న వ్యక్తి. హైదరాబాద్ మొదలుకొని ఢిల్లీ వరకు జరిగిన ధర్నాలో వర్గీకరణ జరగాలని చెప్పి కోరుకున్న వ్యక్తి. రెండోది, ఎక్కడ మేము పెద్ద బహిరంగ సభలు జరిపినా, ముఖ్యంగా హైదరాబాద్లో జరిగిన ధర్మయుద్ధ మహాసభలో ఆయన పాల్గొని వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పిన వ్యక్తి.
వర్గీకరణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, వర్గీకరణకు అండగున్న వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించడంలో ఆయన వర్గీకరణకు అనుకూలం కాబట్టి అందరికంటే ముందు స్వాగతించాడు. ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తాడని మేము నమ్మకం పెట్టుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారి మీద మేము పెట్టుకున్న నమ్మకం అమ్మైపోయింది. బాధతో చెప్తున్నా, ఆవేదనతో చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో కొంత మేము పెట్టుకున్న నమ్మకం అమ్మైపోయింది. ఇప్పుడు 2 నెలల్లో ఇప్పుడు ఆగ మేఘాల మీద ఇప్పుడే నిన్నగాక మొన్ననే 11,000కు పైగా టీచర్ ఉద్యోగాల ప్రక్రియ ప్రకటించడం జరిగింది. రేపు ఉద్యోగాల నియామకాల పత్రాలు కూడా 9వ తారీఖు నాడు ఇస్తామని ప్రకటన చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన ఫలితాలు కూడా త్వరలోనే ఇస్తాం, ప్రభుత్వంలో వాళ్ళని భాగస్వామ్యం త్వరగా చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు రాశారో వాటన్నిటిని ఫలితాలు ప్రకటిస్తాం, డిసెంబర్ లోపే 1,00,000 ఉద్యోగాల పైగా భర్తీ చేస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ మొదటి లిస్టు ప్రకటించారు. మొదటి కౌన్సిలింగ్ జరిగింది. దాదాపు 4,000 ఎంబీబీఎస్ సీట్లు భర్తీ అయిపోయింది. ఒకవైపు అడ్మిషన్స్ మొదలైనవి పూర్తి అవుతున్నాయి. 11,000 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభమైంది. గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించిన ఫలితాలు ప్రకటిస్తామని మీరే చెప్పారు. ఇవన్నీ శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇవన్నీ మీరు శాసనసభలో మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇప్పుడు ఏ 11,000 టీచర్ పోస్టులు అయితే మీరు భర్తీ చేయడానికి ఆగ మేఘాల మీద ముందుకెళ్తున్నారో, ఏ ఫలితాలు అయితే ప్రకటించారో, ఆగస్టు 1న సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణ తీర్పు వచ్చినాక ఆగస్టు 5న కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాసిండ్రు. అంటే వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాశారు. 2 నెలలు లో మీరు ఇవాళ ఫలితాలు ప్రకటించి మీరే అన్నారు ఆగ మేఘాల మీద ఫలితాలు తీసుకొస్తున్నాం అని చెప్పి. అంత తొందర ఎందుకు?
అంత తొందర ఎందుకు? ఇదేమైనా జూన్ మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైందా ఇప్పుడు? ఇదేమైనా జూలై మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైన మొదటి నెల? అక్టోబర్లో ఉన్నాం. అంటే అతి తొందరగా వేలాది 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేయమని చెప్పి ఎవరైనా డిమాండ్ చేశారా? ఎవరైనా పరీక్షలు రాసిన వాళ్ళు వెంటనే మా ఫలితాలు ప్రకటించండి అని చెప్పి ఏమైనా రోడ్డు మీదకి వచ్చారా? షెడ్యూల్ కులాల్లో మెజారిటీ కులమైన మాదిగ బిడ్డలు వర్గీకరణ జరగబోతుంది, మాకు న్యాయం జరగబోతుంది అని చెప్పి ఆశతో ఎదురు అన్నారు. అంటే వర్గీకరణ చేయకుండానే మీరు ఈ ప్రక్రియలన్నీ ముందుకు తీసుకెళ్తున్నారంటే మీరు వర్గీకరణ వ్యతిరేక శక్తుల ఒత్తిడి కలిగినట్లే. జాతీయ స్థాయిలో మేము ముందే చెప్పాం, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగకుండా అడ్డుపడతాడు అని. అక్కడ ఉండబడే సిడబ్ల్యూసీ మెంబర్ గా ఉండబడే కొప్పుల రాజు దీన్ని అడ్డుపడతాడు అని, అక్కడ నుంచి వేణుగోపాల్ ద్వారా అడ్డుపడే ప్రక్రియను ముఖ్యమంత్రితో మాట్లాడతాడు అని, ముఖ్యమంత్రి వాళ్ళ ఒత్తిడికి తలవగద్దని చెప్పి మేము కోరి వచ్చారు. ఇక్కడ కొంతమంది మాల ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళు వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగకుండా ఎన్ని ప్రయత్నాలు చేశారో వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఒకటి ఉన్నది, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం కాకుండా మేము ఆపుతున్నాము, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు స్పీడ్ పెంచొద్దని చెప్పి కోరి వచ్చాము, అందుకనే స్పీడ్ తగ్గిందని చెప్పి మాట్లాడినారు మాల ఎమ్మెల్యేలు. మల్లురవికి క్లాస్ ఇచ్చొచ్చాము, మీరు అక్కడ ఉన్నది వర్గీకరణకు అనుకూలంగా ఉండద్దు, వర్గీకరణకు అనుకూలంగా ఉండకుండా వర్గీకరణ జాప్యానికి మాత్రం నేను పాత్ర పోషించానని చెప్పి వచ్చాము, మల్లు రవి కూడా దానికి ఎస్ అన్నాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. అంటే జాతీయ స్థాయిలో మాల